ఖమ్మం రోటరీ నగర్లోని శ్రీ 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 రాజరాజేశ్వరి గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వినాయక నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఏడో రోజు భక్త మండలి అధ్యక్షులు బండ్ల నరసింహారావు, రుక్మిణి దంపతుల ఆధ్వర్యంలో శ్రీ లక్ష్మీ బాలాజీ సేవా సమితి అధ్యక్షురాలు వడ్డే లక్ష్మీ బృందం పర్యవేక్షణలో సామూహిక కుంకుమార్చన, అన్నప్రసాదం వితరణ అత్యంత భక్తి శ్రద్ధలతో, నియమనిష్టలతో నిర్వహించారు. ఈ సందర్భంగా అర్చకులు మహాదేవ్ శర్మ, భక్త మండలి అధ్యక్షులు బండ్ల నరసింహారావు, అతిథులు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. ఉత్సవాల్లో భాగంగా ఈ నెల 4న నిర్వహించనున్న సిద్ధి బుద్ధి సమేత వినాయకుని కళ్యాణాన్ని విజయవంతం చేయాలి అని వారు కోరారు. భక్తులు, దాతలు సహాయ సహకారాలు అందించాలి అని BJP జిల్లా అధ్యక్షులు కోటేశ్వరరావును నిర్వహణ ఈ సందర్భంగా సత్కరించారు. కార్యక్రమాన్ని ఉత్సవ కమిటీ ప్రతినిధులు బండ్ల రుక్మిణి, నరసింహారావు, కొత్త మమత, రవికుమార్, కుమిలి కళ్యాణి, శ్రీనివాస్, శివరామకృష్ణ, భీమా సత్యం, నూతలపాటి నరసింహారావు తదితరులు పర్యవేక్షించారు.
నరసింహారావు 9వ డివిజన్లో శ్రీ శ్రీ రాజరాజేశ్వరి గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గత 20 సంవత్సరాల నుంచి అత్యంత వైభవంగా గణేష్ నవరాత్రి ఉత్సవాలు చేస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి గ్రామ వార్డులో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా సహాయ సహకారాలతోటి ఈ యొక్క కార్యక్రమం పూర్తిగా విజయమవుతుంది. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమం మరియు కుంకుమ పూజలు కూడా నిర్వహించబడుతుంది. అలాగే సిద్ధి విద్ధి వినాయక కళ్యాణ మహోత్సవం కూడా రేపు 4వ తారీఖు నాడు రాత్రి 9 గంటలకు ఈ యొక్క కార్యక్రమం కూడా జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించి ప్రతి సంవత్సరం కూడా మా యొక్క కమిటీ వారికి సహకరించవలసిందిగా కోరుచున్నాం. ఈ కమిటీలో ఉన్న సభ్యులందరూ కూడా మాకు ఎప్పుడు ఎల్లవేళ ఫోన్ చేసిన వెంటనే వచ్చి అందరూ కూడా సహాయం చేస్తున్నారు. ఆ కమిటీ సభ్యులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇట్లు రాజరాజేశ్వరి గణేష్ ఉత్సవ కమిటీ, రోటరీ నగర్.
వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పిలిచాం. మనం ఏ పూజ చేసుకుందాం అనుకున్నాం? గౌరీ పూజ చేసుకుందాం అనుకున్నాం కదా. మరి గౌరీదేవిని పిలవాలంటే ఎవరి అనుమతి తీసుకోవాలి? శివయ్య పద్మాసనస్థం శశిధరమకుటం పంచభక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశుమభయదం దక్షభాగీ వహంతం నాగం పాశం చ ఘంటాం ప్రళయహుతవహం సాంకుశం వామభాగే నానాలంకారయుక్తం స్ఫటికమణినిభం పార్వతీ దేవాంతరస్థితం వో జ్యోతిః సుజ్యోతిః. రెండు గింజల అక్షతలు పట్టుకోండి. ఓం ఉపాహ పశవోంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్ర వర్షిణ్యై నమః. కరాంగుళిత ఖోత్పన్న నారాయణ దశాకృత్యై నమః. మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధ సురశూన్యకాయ నమః.
రోటరీ నగర్ ప్రజలకు మరియు ఖమ్మం ప్రజలకు గణేష్ ఉత్సవ సమితి తరపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఇక్కడ కాలనీ పెద్దలు బండ్ల నరసింహారావు గారు, మరి కొత్త రవి గారు, మరి స్థానిక కార్పొరేటర్ నాగుల్ మీరా గారు, మరి వీరందరూ ఇప్పుడు ఈ కార్యక్రమానికి విజయవంతం చేయడానికి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. మరి ప్రజల సంక్షేమం కోసం, మరి ప్రజల బాగోగుల కోసం గత 20 ఉన్నాం. జై శ్రీరామ్.
లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబ. లక్ష్మీ నరసింహస్వామి వారిని కూడా పిలిచేశాం కదా. ఇప్పుడు అమ్మవారు వస్తున్నారు. అమ్మవారు ఎలా వస్తున్నారు? బాలా త్రిపుర సుందరీ దేవిగా వస్తుంది. ఏ రూపం చెప్పాలి చక్కగా? బాలా త్రిపుర సుందరీ దేవి రూపం అంటే ఏంటి? 8 సంవత్సరాల పాపకి గనక వివాహం చేస్తే గనక ఆ వివాహం చేసినటువంటి పాప చక్కగా చీరగా నడుమును వడ్డాణం పెట్టుకొని మెడ నిండా హారం వేసుకొని చక్కగా ఇంట్లో గల్లు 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 అంటూ తిరుగుతూ ఉంటే ఎలా ఉంటుంది? బాల అటువంటి స్వరూపం బాలా త్రిపుర సుందరీ దేవి. ఆ బాలా త్రిపుర సుందరీ దేవిగా అమ్మవారు ముందుగా వస్తున్నారు. అర్థమైందా? అందరూ కూడా 2 గింజలు అక్షతలు పట్టుకొని నమస్కారం చేయండి ఆ బాలా త్రిపుర సుందరీ దేవికి.
భద్రాచలంలో ఉన్నటువంటి దగ్గరలో ఉన్నటువంటి ఒక గ్రామం నుంచి వారు గోటితో తరంబరాలు ఒలిసి శ్రీరాముడి కళ్యాణానికి పంపిస్తారు. ఆ కార్యక్రమం ఇప్పుడు ఖమ్మం మొత్తం కూడా విస్తృతంగా జరుగుతుంది. మీకు ఎవరైనా కానీ ఆ తరంబరాలు ఒలిసే అవకాశం కావాలన్నా, అదృష్టం కావాలన్నా వడ్డీ లక్ష్మి గారిని సంప్రదించండి. వారు మీకు ఆ వడ్లని ఇస్తారు. మనం కూడా ఒక 2 రోజులు 3 రోజులు మన దగ్గరలో
గింజలు అక్షతలు వేయండి. చక్కగా గణపతి గ్రహం ఉండాలి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం ఉండాలి. ఉంటేనే సంతానం అందుతుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం ఉంటేనే సంతానం అభివృద్ధిలోకి వస్తుంది. ఉండాలి అని చెప్పేసి అనని ఒక్కసారి ఆ జంటనాగులు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మనస్ఫూర్తిగా నమస్కారం చేయండి. ఆ స్వామి వారిని కూడా పిలుద్దాం. ఓం దేవాధిదేవనుత దేవ గణాధినా
కోలాటం బ్యాచ్ లక్ష్మీ బాలాజీ సేవా సమితి తరపున మమ్మల్ని కుంకుమ పూజకు సేవ చేయటానికి ఆహ్వానించారు మమ్మల్ని.
జై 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 జై.
రాజరాజేశ్వరి అమ్మవారి సన్నిధి అండి. ఆ తల్లి లేనిది, ఆ తండ్రి లేనిది, ఆ శివయ్య లేనిది మన హిందూ సాంప్రదాయము ఈ రోజున మనం అందరం ఆయురారోగ్యాలకు ఉంటున్నామంటే మరి ఎంతో మంది మీలాంటి మహిళలు చక్కగా కుంకుమ పూజలో పాల్గొంటున్నారు. సంబాది లక్ష్మీ నరసింహేశ్వర గారు, శ్రీలత గారు, వీరమల్ల సత్యనారాయణ గారు, సుశీల గారు, వీరందరి సహకారము మరి బళ్ళ నరసింహ గారు, వారి యొక్క సతీమణి గారు, వీరందరూ కూడా కమిటీ సభ్యులు. అరే మరి కమిటీ సభ్యులు అంటే ఏంటంటే
నగరంలో ఉంటున్నాం కదా, ఆ ఖమ్మం నగరాన్ని పరిపాలించే దేవత ఎవరు?
ప్రథమ పౌరురాలు.
స్తంభాద్రి లక్ష్మీ నరసింహస్వామి. ఆయన అనుజ్ఞ తీసుకోకుండా మనం ఏ కార్యక్రమం చేయకూడదు. ఆయన ఏది ఖమ్మం జిల్లా మొత్తానికి కూడా క్షేత్రపాలకుడు ఆయన. మరి అటువంటి స్వామిని పిలవకుండా మనం కార్యక్రమం చేస్తే తప్పు కదా. ఆయన భార్యతో సహా ఆ స్వామి వారిని వచ్చి మా గౌరీదేవి దగ్గర పూజలు అందుకోవయ్యా అని చెప్పేసి చెబుదాం. ఓకేనండి. అందరూ కూడా రెండు గింజల అక్షతలు పట్టుకొని ఆ లక్ష్మీ నరసింహస్వామి వస్తున్నారు. చక్కగా అందరూ కూడా నమస్కారం చేసుకోవాలి. నరసింహము అంటే ఏంటి? నరుడు అంటే తెలివితేటలు కలిగిన వాడు, జ్ఞాని అని. సింహము అంటే పవర్. రోటరీ నగరు రాజరాజేశ్వరి దేవాలయ ప్రాంగణమునందు వేంచేసి ఉన్న రాజరాజేశ్వరి గణేష్ ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో ఈరోజు కుంకుమ పూజ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఆ కుంకుమ పూజ అనంతరం స్వామివారి యొక్క అమ్మవారి యొక్క అన్నప్రసాదం పంచబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు కూడా పాల్గొనాలి. ఇక్కడ 20 సంవత్సరాల నుంచి అత్యంత వైభవోపేతంగా ఈ రాజరాజేశ్వరి గణేష్ ఉత్సవ కమిటీ వారు అత్యద్భుతంగా భక్తుల సహాయ సహకారాలతోటి ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. మీ అందరూ కూడా ప్రతి సంవత్సరం సహకరించబట్టే వారు ఈ కార్యక్రమాలు చేయగలుగుతున్నారు. కాబట్టి అందరూ కూడా ఈ 20వ సంవత్సర వార్షికోత్సవ సందర్భంగా ఈ రోజున సామూహిక కుంకుమ పూజ కార్యక్రమం జరుగుతుంది. ఈ కుంకుమ పూజ అనంతరం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. భక్తులు శ్రద్ధగా వినాలి. రేపు రాత్రి స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమం జరుగుతుంది. సిద్ధి బుద్ధి సమేత గ్రహాణామత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు. యస్శివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళా తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.